ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉపాధ్యాయ నియామక ప్రక్రియ కోసం A P D S C two thousand twenty five online దరఖాస్తు ప్రక్రియను విజయవంతంగా ముగించింది. అధికారిక సమాచారం ప్రకారం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాలకు చెందిన పోస్టులకు మూడు లక్షల యాభై మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మొత్తంగా ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల దరఖాస్తు వచ్చినట్లు ప్రకటించారు. అంటే ఒక్కొక్కరు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నట్లు అర్థమవుతుంది. ఏపీ డిఎస్సి హాల్ టికెట్లను అధికారిక వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. అయితే హాల్ టికెట్లు మే ముప్పయో తేదీన విడుదల కానుండగా, అనగా ఈరోజు విడుదల కానుండగా ఇప్పటివరకు కూడా రిలీజ్ చేయలేదు. కానీ ఈరోజు నైట్కి కానీ లేదా రేపు కానీ హాల్ టికెట్లు అయితే విడుదల కానున్నాయి. హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మన రిజిస్ట్రేషన్ నెంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ దగ్గర ప్రెస్ చేస్తే మన యొక్క డీటెయిల్స్ వస్తాయి. పక్కనే సర్వీసెస్ అని దగ్గర ప్రెస్ చేస్తే హాల్ టికెట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ దగ్గర ప్రెస్ చేస్తే మన హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. రోజుకి నలభై వేల మంది పరీక్షలు రాసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అంటే ప్రతి సీజన్కి ఇరవై వేల సీటింగ్ సామర్థ్యంతో రోజుకు రెండు సీజన్లో నలభై వేల మంది అభ్యర్థులు ప్రతిరోజు పరీక్ష రాసే విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వము ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెట్ నిర్వహించాలనే డిమాండ్ కూడా వినబడుతుంది. ఇప్పటికీ టెట్ జరిగి ఆరు నెలలకు పైగా గడిచినందున తదుపరి షెడ్యూల్ను త్వరలో ప్రకటించాలని ఉద్యోగార్థులు భావిస్తున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటికే జంబో డిఎస్సి ప్రకటించినందున ఈ పరీక్షల నిర్వహణ, హాల్ టికెట్ల విడుదల, సజావుగా పరీక్షలు జరిగేలా ఏర్పాట్లు తదితర అంశాలను ఫోకస్ చేస్తుంది. సమీప భవిష్యత్తులో ఈ టెట్ నిర్వహణకు సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఈ రెగ్యులర్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహణకు సంబంధించి ఎలాంటి అధికారిక సమాచారం లేదు. డిఎస్సి ఎగ్జామ్స్ అయితే ముందు ప్రకటించిన విధంగానే జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు జరుగుతాయని మంత్రి లోకేష్ అయితే క్లారిటీ ఇచ్చారు. కాబట్టి హాల్ టికెట్లు అయితే ఈరోజు రాత్రికి కానీ లేదా రేపు కానీ ఖచ్చితంగా విడుదలవుతాయి.